కుత్బుల్లాపూర్ నియోజకవర్గం వేణుగోపాల స్వామి టెంపుల్ లైన్ లో వెంకటరమణ సన్నాఫు అప్పల స్వామి అనే వ్యక్తికి డిసెంబర్ 16, 2025 నాడు అందాజా రాత్రి 8 గంటల సమయంలో 5 తులాల బంగారం మంగళసూత్రం దొరకడం జరిగినది. అతడు బాధ్యతగా తీసుకొచ్చి జీడిమెట్ల పోలీసులకు అందించడం జరిగినది. ఈ విషయంపై ఎవరూ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయకపోవడంతో జీడిమెట్ల పోలీసులు వారు సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడంతో ఈ రోజు అనగా 18 డిసెంబర్ 2025 నాడు మంగళసూత్రాన్ని పోగొట్టుకున్న కుత్బుల్లాపూర్ కు చెందిన గుండా హారిక సన్నాఫు శివ జీడిమెట్ల పోలీసులను సంప్రదించగా జీడిమెట్ల ఎస్హెచ్ఓ గడ్డం మల్లేష్ గారు విచారించి 5 తులాల బంగారం మంగళసూత్రాన్ని గుండా హారిక గారికి అప్పగించడం జరిగింది.
బాధ్యతగా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది.
పోయింది, పక్కకే ఉంది.
మూడు రోజుల క్రితం జీడిమెట్ల ప్రాంతంలోని కుత్బుల్లాపూర్ ఏరియాలో వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి క్లినిక్ డాక్టర్ గారు అక్కడ క్లినిక్ ముందు వెళ్తున్న క్రమంలో ఒక చైన్ దొరకడం జరిగింది. దాదాపు 5 తులాల విలువైన బరువు ఉన్నటువంటి బంగారం. అది పోతే ఆయన దొరకగానే బాధ్యత గల వ్యక్తిగా ఆ రోజు 100కి ఫోన్ చేసి నాకు ఇలా చైన్ దొరికిందని చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ మా పెట్రోల్ కార్ సిబ్బంది నవీన్ అండ్ అక్కడికి వెళ్ళేసి దాన్ని కలెక్ట్ చేసుకొని పిఎస్ తీసుకోవడం జరిగింది. ఇమీడియట్లీ ఆ సోషల్ మీడియా వేదికగా ఈ యొక్క చైన్ దొరికిన విషయం అందరికీ జీడిమెట్ల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ పంపడం జరిగింది. దానికి స్పందిస్తూ వారు ఈరోజు రావడం, దాంట్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ అన్ని చెప్పడం, అది ఎక్కడ చేయించారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు, అది గతంలో వేసుకున్నప్పుడు ఉన్నటువంటి ఫొటోస్ అవన్నీ విచారించిన తర్వాత ఇది వీరికి సంబంధించిన తెలిసి ఈరోజు అది హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ గారికి మేము జీడిమెట్ల పోలీస్ నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు సార్ని శాలువాతో సత్కరించడం జరిగింది. ప్రజలు కూడా ఖచ్చితంగా సొసైటీ కోసం ముందుకు రావాలని, మీకు ఏదైనా అవసరం ఉన్నా కాదు ఏ రకంగా ఉన్నా 100 నెంబర్ ఉపయోగపడటానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. కాబట్టి ప్రజల కోసం జీడిమెట్ల పోలీస్ ఎప్పుడు ఒక అడుగు ముందే ఉంటుందని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మా జీడిమెట్ల పోలీస్ సిబ్బంది అలాగే మా ఏసీపీ డీసీపీ గారు కూడా ఈ యొక్క డాక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందించమని తెలియజేయడం జరిగింది. Sir thank you sir, thank you so much, thank you sir.
Venkataramana, కుత్బుల్లాపూర్లో బొబ్బిలి doctor గారిగా క్లినిక్ నడుపుతున్నా. నాకు అక్కడ చైన్ దొరికితే 100కి డైల్ చేసి హ్యాండ్ ఓవర్ చేశాను.
ఇంట్లోనే చూసుకున్నాము, ఉన్నదేమో ఇంట్లోనే అని ఇంట్లో లేదు. ఇంకా బయట సార్ వల్లనే మాకు తెలిసింది. బయటికి వెళ్ళినాము, ఇట్లా పోయిందని సార్ వల్ల మాకు చెప్పేసిర్రు. ఇక్కడికి వచ్చినాం, పోలీస్ స్టేషన్ ఇచ్చిర్రు.
Thank you sir, thank you so much. Right, జాగ్రత్త. ఇది ఒక రిసిప్ట్ తీసుకోండి, నాకు ఇట్లా ముట్టిందని అనుకోండి. రిసిప్ట్ తీసుకుని డీటెయిల్ తీసుకుంటాను సార్.